హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగానే ఉన్నామండి. ముందుగా మీ అందరికీ హోలీ పండుగ శుభాకాంక్షలు. అయితే ఇలా అంటే ఏదన్నా బ్లౌజ్ కటింగ్ వీడియోనో స్టిచ్చింగ్ వీడియోతోనో ముందుకు రావాలనుకున్న నేను వాటికంటే ముందు కూడా మీతో మాట్లాడాలని అయితే వచ్చానండి. ఎందుకంటే హెల్త్ బాగోలేకపోతే చాలామంది సిస్టర్స్ అయితే కామెంట్స్ చేశారు, అక్క ఎండలు బాగున్నాయి, రెస్ట్ తీసుకోండి, బాగా హెవీ వర్క్ హార్డ్ వర్క్ చేయకండి, కొంచెం నిమ్మలంగా కుట్టుకోండి అక్క, ముందు హెల్త్ చూసుకోండి. హెల్త్ ఏం సాయి హెల్త్ పాడైతే మళ్ళీ పిల్లల్ని ఎవరు చూసుకుంటారు, మీరే కదా చూసుకోవాల్సింది, హెల్త్ చూసుకోండి అక్క, ఆ తర్వాత స్టిచ్చింగ్ చూసుకోండి అని చెప్పి కామెంట్ చేశారండి. ముందుగా నా హెల్త్ గురించి అడిగి అంటే నా హెల్త్ గురించి అడిగిన నా సిస్టర్స్ అందరికీ thank you so much అండి. నా మంచి కోరి నా సిస్టర్స్కి, అలాగే మా పిల్లల గురించి అడిగే ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you అండి. పోతే నాకు హెల్త్ బాగలేకపోవడం ఒక కారణం అయితే, అంటే ఇంతకుముందు కామెంట్స్ ఎలా ఉండే అంటే కలర్ గురించి, మీ మొహం చూసుకున్నావా, ఇలాంటి కామెంట్స్ అనేవి వస్తూ ఉండేవి. ఇప్పుడు అలా కాదండి, డైరెక్ట్ స్టిచ్చింగ్ మీదకే వచ్చేస్తున్నారు. అవి ఎందుకు ఇంత కక్ష అనేది పెంచుకుంటున్నారు నాకు అర్థం కావట్లేదు. నేను ఎప్పుడైతే టైలరింగ్ క్లాసెస్ స్టార్ట్ చేస్తా మళ్ళీ ఇంతకుముందు చెప్పిన దానికంటే కూడా ఈజీగా మీకు టైలరింగ్ అనేది నేర్పిస్తాను అని ఎప్పుడైతే అన్నానో నాకు ఈ కామెంట్స్ అనేవి ఎదురవుతా ఉన్నాయి. ఎప్పుడైతే టైలరింగ్ క్లాసెస్ స్టార్ట్ చేస్తా అని చెప్పానో వీడియోలో, అప్పటి నుంచి మళ్ళీ స్టార్ట్ అయినాయి అండి. నాకంట కటింగే రాదట, స్టిచ్చింగే రాదట, ఆమెకే రాదు, ఏం నేర్పిస్తుందని కొంతమంది, మరి కొంతమంది అమ్మ తల్లి అది బూతు కాకపోవచ్చండి, అంత వెటకారంగా ఎందుకు అనాలి చెప్పండి. మీ సొమ్మేమన్నా నాకు పెడుతున్నారా, లేదంటే నేనేమన్నా మీకు పెడుతున్నానా? నేను ఒక ఛానల్ క్రియేట్ చేసుకొని నాకు వచ్చింది నేర్పిస్తున్నాను, అది నచ్చిన వాళ్ళు నేర్చుకుంటారండి, నచ్చని వాళ్ళు నేర్చుకోరు. నేనేదో అసలు మొత్తానికే టైలరింగే రాంగ్ చెప్పినట్లు మీకంతా తెలిసినట్లు చెప్తా ఉంటే అందరు టైలరింగ్ నేర్చుకున్నాం, మరి అందరి దగ్గర బ్లౌజులు ఎందుకు సెట్ కావట్లేదు చెప్పండి? మీరు అంటే ట్వంటీ ఇయర్స్ అనుభవం అని చెప్పి మీరు అన్నారు. ట్వంటీ ఇయర్స్ అనుభవం అయితే నేనేం చేయాలి? మీ దగ్గర సెట్ అయ్యే వాళ్ళకి మీ దగ్గర సెట్ అవుతాయి, నా దగ్గర సెట్ అయ్యే వాళ్ళకి నా దగ్గర సెట్ అవుతాయి. నేను కటింగ్ చెప్పింది ఏ కటింగ్ అయితే చెప్పానో, బాడీ ఎక్కువ చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి ఇలా కటింగ్ చేసుకోండి అని చెప్పాను. ఆ కటింగ్ వీడియో పోస్ట్ చేశాను కదండి, ఆ బ్లౌజ్ కూడా ఎక్సలెంట్ కుదిరింది కుదిరింది మళ్ళీ ఇంకొక బ్లౌజ్ కూడా ఇచ్చారు కుట్టడానికి. మరి నేను కటింగే రాంగ్ చెప్తే తనకు ఎలా బ్లౌజ్ కుదిరింది నాకు అర్థం కావట్లేదు. ఈ మానసికంగా ఈ టార్చర్ అనేది నాకు ఎక్కువ అనిపిస్తుంది. వీడియో చేయాలంటే విరక్తి, చేయబుద్ధి కావట్లా. ఎందుకంటే కరెక్ట్గా చెప్పే వాళ్ళకి ఇలాంటివి ఎదురవుతున్నాయి కామెంట్స్ అనేవి. ఇంకా ఎన్ని రోజులు చేస్తారు? స్టార్టింగ్ చేశారు, యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశానో లేదో స్టార్టింగ్ వచ్చినాయి. ఒకరి కటింగ్ ఒకలాగా ఉండదు, అందరం బ్లౌజులే కుడతాము, కానీ ఎవరి కటింగ్ వాళ్ళకి అలవాటు అనమాట. ఇప్పుడు నేను చెప్పిన కటింగు సింపుల్ పద్ధతిలో చెప్పాను, అది నచ్చిన వాళ్ళు కట్ చేసుకుంటారు, నచ్చని వాళ్ళు చూసి వదిలేస్తారు, అంతే కదా. మీరెందుకు అంత ఇదిగా రియాక్ట్ అయ్యి కొద్దిగా మంచిగా చెప్తే నేర్చుకుంటారు కదా అని మరి మంచిగానే చెప్తున్నానండి నేను. వీడియో ఆన్ చేస్తే వీడియో ముందు ఎక్స్ప్లెయిన్ చేయటానికి కూడా రావాలి, అది అనేది నేర్చుకొని ఇంత బాగా నేను వివరంగా అర్థమయ్యే విధంగా చెప్తుంటే ఇంకాస్త మంచిగా చెప్తే బాగుంటుందంటే ఇంకెంతకంటే ఎలా మంచిగా చెప్పాలి? వచ్చింది చెప్తాం, తెలియంది చెప్పం కదా. ఇప్పుడు ఏయో నాలుగు ఐదు ముక్కలు ఇంట్లో ముందేసుకొని కటింగ్ చేసుకొని ఇలా కుట్టుకోండి సెట్ అవుతాయి అంటే, అమ్మా నీ నువ్వే కుట్టుకొని చూపిస్తుంటే మాకెలా సెట్ అవుతాయి అని అడగచ్చు. నాకు కస్టమర్ బ్లౌజులు వీడియో తీసి పెట్టడానికే వీలు కావడంలా, అలాంటిది రాంగ్ కటింగ్లు చెప్పడానికి ఇంకెక్కడుంటుంది టైము. హైడ్ వీడియో అంటే నేను వీడియోలో ఏం చెప్పానంటే కామెంట్స్ నేను హైడ్ చేయను, ఏ కామెంట్ వచ్చినా నేను తీసుకుంటాను అని చెప్పా. ఇక నుంచి నేను తీసుకోనండి, ఎందుకు తీసుకోవాలి చెప్పండి. కామెంట్స్ హైడే చేయను అన్నారు, మరి నా కామెంట్స్ ఎందుకు హైడ్ చేశారంటే, ఇప్పుడు ఒకసారి పెడితే రెండు సార్లు పెడితే రిప్లై ఇస్తామండి. నేను మీరు ఏ వీడియోకైనా చూడండి, ఆల్మోస్ట్ అన్ని కామెంట్స్కి రిప్లైలు అనేది వెళ్తాయి. ఎన్ని రోజులు అని తీసుకోమంటారండి? ఇప్పుడు మంచిగా అంటే మంచి కామెంట్లు తీసుకుంటారు, ఇలాంటి కామెంట్లు వస్తే తీసుకోరు అని అంటే తీసుకుంటున్నాను కదా. తీసుకొని తిరిగి సమాధానం చెప్తే చెడ్డ కామెంట్లు మీరు తీసుకోవట్లేదు అని అంటే ఇంకా ఎలా? మంచి మంచి వాటికి మంచిగానే రిప్లై ఇస్తున్నాము, అలాగే ఇలా వచ్చిన వాటికి ఇలాంటివి కూడా రిప్లై ఇస్తే మీరు మంచిగా తీసుకుంటారు, చెడ్డవి తీసుకోరంటే మనుషులు అండి మనందరం. మంచిగా పలకరిస్తే మంచిగానే మాట్లాడతాం, ఏదన్నా ర్యాష్గా మాట్లాడితే మనం కూడా అలానే రియాక్ట్ అవుతాం, అంతే కదా. ఇది కూడా అంతే. షార్ట్ షార్ట్ వీడియోస్ పెట్టినా కూడా కటింగ్ రాదు అంటుంటే నేను అసలు షార్ట్ వీడియోస్లో కటింగ్ పెడతానా అండి? కావాలని మనిషిని టార్గెట్ చేస్తూ ఉంటే అది మనకు అర్థమైపోయినప్పుడు వాళ్ళతో వాదనకి దిగటం అవసరమా? అందుకని నేను హైడ్ చేశాను. ఇంతకుముందు ఎప్పుడన్నా హైడ్ చేశాను ఎవరైనా? వాళ్ళ వెనక ఇంకొకరు కూడా కామెంట్ చేశారు, నా స్టిచ్చింగ్ అంట గజిబిజిగా ఉంటుందట, ఏం అసలు స్టిచ్చింగే రాదు, ఎంత గజిబిజిగా ఉందో చూడు, నేర్చుకునే వాళ్ళు ఏం నేర్చుకుంటారంటే డబ్బులు కట్టి నేర్చుకున్న వాళ్ళకే టైలరింగ్ రావట్లేదండి. ఇవాళ రేపు యూట్యూబ్లో టైలరింగ్ అర్థమవుతుంది అక్క మీరు చెప్పటం వల్ల అని ఆ పది మందిలో ఎనిమిది మంది అర్థమవుతుంది అక్క అంటున్నారు, ఇద్దరు అర్థం కావట్లేదు అంటున్నారు. మిస్టేక్ ఎవరిది అక్కడ? ఎవరిది మిస్టేక్? ఇద్దరికి అర్థమవుతుంది, ఎనిమిది మందికి అర్థం కావట్లేదు అంటే మిస్టేక్ నాదవుతుంది. ఎనిమిది మందికి అర్థమయ్యి ఇద్దరికి అర్థం కావట్లేదు అంటే వాళ్ళు పట్టించుకోవట్లేదు, వాళ్ళు అర్థం చేసుకోవట్లేదు. పాఠాలు ఎవరికైనా ఒకటే విధంగా చెప్తాం కదా. కొంతమందికి మంచి మార్కులు వస్తాయి, కొంతమందికి తక్కువ వస్తాయి. చెప్పే వాళ్ళు కరెక్ట్ కాదంటే అది ఎలా అండి?
చెప్పేవాళ్ళు ఒకటే విధంగా. అందులోనే నేనైతే వీడియోస్ కోసం ఎక్కడ కూడా కటింగ్లు అయితే క్రియేట్ చేసుకొని చెప్తలేను. నాకు వచ్చింది ఒకటే కటింగు. మీకు అర్థమైందా నేర్చుకోండి, అర్థం కాలేదో వదిలేయండి. ఫాలోయింగ్ పెరుగుతుంది, సబ్స్క్రైబర్స్ పెరుగుతున్నారు, వ్యూస్ అనేవి పెరుగుతున్నాయి అంటే నేను చెప్పేది కరెక్ట్గా చెప్తున్నాను కాబట్టే నాకు వ్యూస్ అనేది ఈరోజు పెరుగుతున్నాయి. వ్యూస్ పెరగటం చూసి మీరు కామెంట్లు కావాలని టార్గెట్ చేసి ఏమకేమి రాదు ఏమకేమి రాదు అంటే మీరు అన్నంత మాత్రాన్ని వింటారా? వాళ్ళకి నచ్చితేనే మనిషిని అనేది లైక్ చేస్తారు, ఛానల్ అనేది లైక్ చేస్తారు. అంతేగాని కామెంట్లు హైడ్ చేయటం అంటే, కామెంట్లు తీసుకోవటం లేదని అంటే ఎన్నిసార్లు అని తీసుకుంటాం. ఏ యూట్యూబర్ అండి ప్రతి ఒక్క కామెంట్కి రిప్లై ఇస్తుంది? ఏ యూట్యూబర్ చెప్పండి? ఒక వెయ్యి మంది సబ్స్క్రైబర్లు, రెండు వేల మంది సబ్స్క్రైబర్లు, ఒక మూడు వేల మంది సబ్స్క్రైబర్లు ఉంటే ప్రతి ఒక్క కామెంట్కి అనేది రిప్లైలు ఇచ్చుకుంటూ వెళ్తాం. ఇప్పుడు ముప్పై మూడు వేల మంది సబ్స్క్రైబర్లు అయ్యారు నాకు. ఈ రోజు కూడా ప్రతి ఒక్క కామెంట్కి రిప్లై ఆల్మోస్ట్ వెళ్ళిద్దండి. బై మిస్టేక్ ఎవరికన్నా ఒకరికి ఈ లేకపోతే దానికి సారీ చెప్తున్న దానికి కూడా ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ ప్రతి ఒక్క కామెంట్కి రిప్లై అనేది ఇస్తున్నాము. ఇస్తున్నప్పుడు ఇంకెక్కడ మేము ఫేక్ వీడియోలు చేస్తుంది? మేము చేసే వీడియోలు కరెక్ట్గా ఉన్నాయి కాబట్టి మీరు అడిగిన క్వశ్చన్కి కూడా మేము ఆన్సర్ అనేది ఇస్తున్నాం. కాకపోతే కావాలని ఎవరో ఇంకా తెలిసిన వాళ్ళు అనాలో తెలియని వాళ్ళు అనాలో ఇవన్నీ నాకైతే తెలియదు. మనిషిని పదే పదే టార్గెట్ చేసి కామెంట్ అనేది ఏమకేమి రాదు ఏమకేమి రాదంటే నా దగ్గరికి వచ్చిన వాళ్ళు జాకెట్ కుదరకుండా ఇంత మటుకు ఎవరు బయటికి వెళ్ళలేదండి. ప్రతి ఒక్కరికి సెట్ అయినవి సెట్ చేసి పంపుతాను కూడా. చిన్న చిన్న ఈ లూజు టైటు అనేవి కామన్ రావడం, అసలు జాకెట్ కుదర కుదర మొత్తానికే కుదరలేదు అంటాం వేరు, లేదా కొద్దిగా లూజ్ అయింది టైట్ చేయాలి, టైట్ అయింది లూజ్ చేయాలి, ఇలాంటివి సర్వసాధారణం. కుదరట్లేదు మీరు మిస్టేక్ చెప్తున్నారు అని అనుకుంటే మీరు రండి, లైవ్లోనే కట్ చేస్తా కుడతా చూద్దాం సెట్ అవుతుందా లేదా. నేను ఎంత మట్టికి అయినా ఎంత సంజాయిషి ఇచ్చుకోవాల్సిన అవసరం నాకైతే లేదు. నచ్చిన వాళ్ళు చూస్తారు, నచ్చని వాళ్ళు స్కిప్ చేసి వెళ్ళిపోతారు. కాకపోతే ఒకరు బాగుపడుతున్నారు అన్నప్పుడు ఓర్చుకోలేక చేస్తారు చూసారా, అవనేది ఎంతో మానసిక క్షోభకైతే గురి చేస్తాయండి. నాకు రీసెంట్గా ఇదే జరుగుతుంది. నాకున్న ప్రాబ్లమ్స్ కాక ఈ పెద్ద తలకాయ నొప్పిలాగా మారుతూ ఉన్నాయి. ఎందుకంటే తీసుకోవద్దక్క మీరు కామెంట్స్ వదిలేసేయండి అని అంటా ఉన్నారు, కానీ లాస్ట్కి టైలరింగ్ మీదకి వచ్చారండి. స్టార్టింగ్ ఏం బాడీ షేమింగ్ మీదకి వచ్చారు, అది వదిలేశారు, అది అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ టార్గెట్ ఏంటంటే మొత్తానికి టైలరింగ్. ఇప్పుడు దీని మీదే కదా మనకి వ్యూస్ అనేది, ఆ సబ్స్క్రైబర్స్ అనేది పెరుగుతూ ఉన్నారు కాబట్టి ఇప్పుడు డైరెక్ట్ టైలరింగ్, నీకు టైలరింగ్ మొత్తానికి రాదు అని చెప్పి అంటా ఉన్నారు. కానీ ఇల్లు మారాం కదా ఫ్రెండ్స్, ఇప్పుడు ఎంత దూరం వచ్చేసాం, కానీ ఫోన్లు చేసి వచ్చేస్తున్నారండి. మీరే అన్నారు అక్క గిరాకీ రాదనుకుంటే ఫుల్ బిజీ అయిపోయావు కదా అని. ఇప్పుడు బిజీ అయిపోయాను కాబట్టే, హెల్త్ బాగలేదు కాబట్టే వీడియోలు అనేది అందిలేకపోతున్నా. నాకు ఈ కామెంట్లు ప్రత్యేకంగా అరే ఎంత మంచిగా వీడియో చేసి పెట్టినా కూడా ఎందుకు ఇలా అంటున్నారు అని చెప్పి, ఇప్పుడు ఏదైనా మనం చేసే పని రాంగ్ రాంగ్ అని అన్నారు అనుకోండి, మనకు అది చేయబుద్ధి కాదు. ఇప్పుడు ఒక చీర కొనుక్కున్నామండి, ఈ చీర నేను నచ్చి కొనుక్కున్నాను, అబ్బా భలే ఉందంటే ఇంకొంచెం ఎగ్జైట్మెంట్ అనమాట, అది కట్టుకోవాలి అని. ఏం బాగుంది ఆ కలర్, ఏం బాగుంది, ఏం బాగలేదు అన్నారు అనుకోండి, మనకు కూడా మైండ్ అనేది డిస్టర్బ్ అయ్యి అది నచ్చదు ఇంకా. అలాగే చేసే టైలరింగ్నే రాంగ్ అని అంటా ఉంటే ఇంకా నేను ఈ వీడియోలు ఎందుకు పెట్టాలి, వీళ్ళ చేత ఎందుకు అనిపించుకోవాలి అని అనిపిస్తూ ఉంది. మళ్ళీ ఒకవైపు చూసుకుంటే ఒకరో ఇద్దరు అన్నారని చెప్పేసి మన ఫ్యూచరు నాశనం చేసుకుంటామా అని చెప్పి అనిపిస్తూ ఉంది. మా ఇంట్లో కూడా టూ డేస్ బ్యాక్ బాగలేనప్పుడు అన్న, ఈ వీడియోలు వద్దు ఏం వద్దు, నా పాటికి నేను కుట్టుకుంటా అని. ఆయన ఏమన్నాడంటే, ప్రతిసారి నీతో ఉన్న తలకాయ నొప్పేది, లెగితే వీడియోలు వద్దు ఏం వద్దు అంటావు, ఓపికంటే చేసుకో లేకపోతే లేదు, దీని గురించి డిస్కషన్ ఏం అవసరం లేదు అని చెప్పి ఆయన కూడా అన్నాడు. కానీ ఒకటి ఫ్రెండ్స్, ఈ వీడియో ద్వారా ఒక మాట అయితే నేను చెప్పాలనుకుంటున్నాను. మీకు నేనేం చెప్పానంటే, పోయినసారి టైలరింగ్ క్లాసెస్ మూడు నెలల పాటు టైలరింగ్ క్లాసెస్ అనేది ఉంటాయి. మూడు నెలల తర్వాత డైలీ ఎవరైతే లైక్ కామెంట్ చేస్తారో వాళ్ళ పేర్లు అనేది తీసుకొని మిషన్ అనేది ఒక మిషన్ అనేది లక్కీ డ్రా తీసి గిఫ్ట్గా పంపిస్తా అని చెప్పాను కదండి. అప్పుడు ఏమైందంటే, నేర్చుకునే వాళ్ళ అమ్మాయికి నేర్చుకుంటుంది కదా టైలరింగ్, వాళ్ళ ఆయనకి యాక్సిడెంట్ అయ్యింది, అమ్మాయి సడన్గా బంద్ కావటం జరిగింది. అలాగే తనతో స్టార్ట్ చేశాను కాబట్టి మళ్ళీ ఒక్కదాన్నే చెప్తే బాగోదు అని నేను కూడా టైలరింగ్ క్లాసెస్ అనేది ఆపేయాల్సి వచ్చింది. తర్వాత రికవరీ అయ్యారు, మళ్ళీ తను వచ్చింది, బ్లౌజులు కుడుతుంది, ప్లస్ టాప్స్ కుడుతుంది. ఒక టాప్ కుట్టిందండి, అసలు ఎంత బాగా కుట్టిందంటే ఎక్సలెంట్ కుట్టింది, అది మీకు షార్ట్లో చూపిస్తాను. మరి వచ్చింది కదా అక్క, వచ్చిన కాడి నుంచి ఎందుకు కంటిన్యూ చేయట్లేదంటే నా మైండ్లో ప్లాన్ అనేది మారిపోయిందండి. ఇంకా ఎందుకంటే బ్రేక్ పడింది, మళ్ళీ బ్రేక్ పడ్డ కాడి నుంచి పెట్టినా కూడా ఎవరు ఇంట్రెస్ట్ అనేది చూపిరు. ఇంకా ఎక్కడైతే టైలరింగ్ క్లాసెస్ ఇప్పుడు పన్నెండు క్లాసులు జరిగినాయి ఫ్రెండ్స్, పదమూడో క్లాస్ నుంచి స్టార్ట్ చేసామనుకోండి మొత్తానికే డల్లు, ఇంక ఇంట్రెస్ట్ అనేది రాదు. ఇంకా తనకు నేనేం చెప్పానంటే, నీకు నేర్పియాల్సింది త్వర త్వరగా నేర్పించేస్తాను రా, ఇంక నేను తర్వాత వీడియోస్ అనేది ప్రత్యేకంగా వీడియోస్ చేసుకుంటా అనేసి ఇంకా అది అంతటితో క్లోజ్ చేసి తనకైతే ఇప్పుడు బ్లౌజ్ కుడుతుందండి, లైనింగ్ బ్లౌజ్ కుడుతుంది, నార్మల్ బ్లౌజ్ కుడుతుంది, డ్రెస్సులు కుడుతుంది, టాప్స్ కుడుతుంది, కట్స్ ఫ్రాక్ మోడల్ కుడుతుంది. దీన్ని బట్టి చెప్పండి తను ఎంత తొందరగా గ్రో అయిందంటే, మరి అది నేను నేర్పించే టైలరింగ్లో ఉందా లేకపోతే తను ఓన్గా నేర్చుకుంటుందా? ఎవరైనా ఇప్పుడు నేను చెప్తేనే కదా, ఇప్పుడు నాకు వచ్చింది ఒక పాయింట్, కరెక్ట్ పాయింట్ అనేది తనకి వివరంగా చెప్తేనే కదా తను కూడా ఓహో ఇంతేనా అక్క అని చెప్పి నేర్చుకునేది. అమ్మాయిని అడిగితే అమ్మాయే అన్నది, అక్క ఎక్కడికి వెళ్ళినా కూడా తొందరగా అర్థమే కాదు బ్లౌజ్ కటింగ్, అలాంటిది ఆ బ్లౌజ్ కటింగ్ని సింపుల్ మెథడ్లో నువ్వు చెప్తుంటే చాలా బాగా అర్థమవుతుంది అక్క అనేసి.
దీన్ని బట్టి ఏంటంటే మీరు నేను త్వరలో టైలరింగ్ క్లాసెస్ అనేది స్టార్ట్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. ఇంక ఇన్ని రోజులు ఏదో ఆలోచించాము, హాస్పిటల్ పాలయ్యాను, గ్లూకోజులు కట్టించుకున్నాను, టైలరింగ్ ఆగిపోయింది, బట్టలు అయితే ఇంత కుప్ప అయి ఉన్నాయి కుట్టాల్సినవి. ఆ చాలా మంది సిస్టర్స్ కూడా ముందు హెల్త్ చూసుకోండి అక్క, అప్పుడే మిషన్ ఎందుకు ఎక్కారంటే టార్చర్ అండి ఫోన్లు, మా బట్టలు ఇప్పుడు ఇస్తావక్క, మేము జాతరలకు వెళ్ళాలి, మాకు ఫంక్షన్స్ ఉన్నాయి, మీ దగ్గర ఆగిపోయినాయి బట్టలు అనేది అని చెప్పి అంటా ఉన్నారు. కానీ శక్తి లేదు ఒంట్లో, చిన్న చిన్నగా కుడుతున్నానండి. అవి కూడా మొత్తం ముందు పెట్టుకుని ఒక వీడియో అయితే చేస్తాను. అసలు నేను బాగా లేకుండా కూడా అసలు ఏమేమి కుట్టగలిగాను అనేది ఒక వీడియో అయితే చేస్తాను. ఈ బట్టలు ఇప్పుడు అర్జెంటు ఏ అయితే ఉన్నాయో అవి మొత్తం క్లియర్ చేసేసుకొని ఆ కొంచెం హెల్త్ అనేది కుదుట పడ్డాక టైలరింగ్ క్లాసెస్ అనేది ఇంతకుముందు సింపుల్గానే చెప్పాను కదా, ఇంతకుముందు చేసిన వీడియోలు కూడా వన్ ఇయర్ బ్యాక్ చేసిన వీడియోలు కూడా ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. అంటే అవి అంత బాగున్నాయి కాబట్టి, ఆ క్లాసెస్ అనేది అంత బాగున్నాయి కాబట్టి ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. ఇప్పుడు వైరల్ అవుతున్నాయి అని మీకు ఎలా తెలుసు అక్క అంటే కామెంట్స్ అనేది ఇప్పుడు వస్తున్నాయండి కొత్తగా. మేము సబ్స్క్రైబ్ చేసుకున్నాం అక్క మీ ఛానల్, మీ క్లాస్ అనేది చాలా బాగుంది, మాకు అర్థమైంది అని చెప్పి చెప్తా ఉన్నారు. ఇప్పుడు చెప్పే క్లాసెస్ అంతకంటే ఈజీగా చెప్తా. మనము టైలరింగ్లో ఏ బ్లౌజ్ అయితే కష్టం, బ్లౌజ్ కటింగ్ కష్టం అని అనుకుంటున్నామో అదే బ్లౌజ్ కటింగ్ మీకు సింపుల్గా నేను ఈజీగా మీకు నేర్పించి తీరుతానండి. ఇప్పుడు ఇంకా కాన్ఫిడెన్స్గా చెప్తున్నాను, ఖచ్చితంగా మీకు నేర్పిస్తాను. ఇందులో కూడా సర్ప్రైజ్ ఏంటంటే టైలరింగ్ క్లాసెస్ అయిపోయినాక మిషన్ అనేది గిఫ్ట్గా ఇస్తాను అన్నాను కదా. ఆ పోయినసారి టైలరింగ్ క్లాసెస్ ఆపేసినందుకు మీకు చాలా మందికి డౌట్ వచ్చే ఉంటుంది, ఇంకా ఆపేసారు కాబట్టి ఈ అక్క వాళ్ళు ఇంక మిషన్ అనేది ఇయ్యరు అనేది. కానీ ఈసారి ముందే కొనుక్కొచ్చి ఇంట్లో పెడతానండి. Starting tailoring class day one ఎప్పుడైతే స్టార్ట్ అయిద్దో అదే రోజు మన ఇంట్లో మిషన్ అనేది ఉంటుంది. అది కొనడం, ఏ మిషన్ తీసుకుంటున్నాను ఏంది మొత్తం వీడియో అనేది మీ ముందుకు వస్తుంది. ఆ మిషన్ అనేది దగ్గర పెట్టుకుని ఎంతమంది సబ్స్క్రైబ్ చేసుకుంటారు చేసుకోండి, ఇంకంతే. చేసుకొని అక్క ఇదిగోండి మేము సబ్స్క్రైబ్ చేసుకున్నాం అంటే ఇప్పుడు కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళకైనా అక్క మరి పాత వాళ్ళ సంగతి ఏందని మీరు అనుకోవద్దు. టైలరింగ్ క్లాసెస్ ఎవరైతే ఫాలో అవుతారో ఆ సబ్స్క్రైబర్స్, ఇంతకు ముందు ఉన్న సబ్స్క్రైబర్స్ కావచ్చు, కొత్తగా యాడ్ అయ్యే సబ్స్క్రైబర్స్ కావచ్చు, ఎవరైనా సరే మేము సబ్స్క్రైబ్ చేసుకున్నాం అక్క, మేము ఫాలో అవుతున్నాం అని చెప్పి నాకు కామెంట్ అనేది మీరు చేయాలండి. డే వన్ రోజే మన ఇంట్లో కొత్త మిషన్ అనేది రెడీగా ఉంటుంది. ఆ టైలరింగ్ అనేది ఫ్రీగా నేర్పిస్తా. ఎవరండి జాయిన్ కమ్మంటారు, ఆన్లైన్ క్లాసెస్ అంటారు. నాకు పర్సనల్గా కాల్స్ ఎన్నో వచ్చినాయి, అక్క ఆన్లైన్ క్లాసెస్ చెప్పండి, మేము మనీ పే చేస్తామని. నేను మీ దగ్గర నుంచి ఒక్క రూపాయి కూడా ఆశించను, టైలరింగ్ అనేది నేర్పిస్తాను. మీ వల్ల నాకు ఎంతో కొంత ఉపయోగం ఉంది, నా వల్ల మీకుంది అని చెప్పుకుంటానే వచ్చాను. ఇప్పుడు కూడా అదే చెబుతున్నానండి. మిషన్ ఒకరికి గిఫ్ట్గా ఇస్తాను, ఆ ప్లస్ టైలరింగ్ క్లాసెస్ అనేది ఫ్రీగా చెప్తాను. ఓకేనా?
మీ ఇదంతా చేయటం వల్ల ఏందక్క లాభం అంటే యూట్యూబ్ చేస్తున్నాను కదండి, అదే లాభం. ఇంతకు మించి నాకు అత్యాశ ఏమి లేదు. నేను కోరుకోవాలి ఇవి కావాలి అవి కావాలని కోరుకుంటుంది ఏమి లేదు. రాళ్ళు వేసి రాళ్ళు వేయాలని అనుకుంటారు కదా, వాళ్ళు రాళ్ళు వేయకుండా ఉంటే చాలండి. నాకు వచ్చిన టైలరింగు పూర్తిగా మీకైతే నేను నేర్పిస్తాను. నా వల్ల ఎంతో కొంత ఉపయోగం ఉంది అక్క అనుకుంటే నేర్చుకోండి. పది రూపాయలు మీరు కూడా సంపాదించుకోండి. మీ ఫ్యామిలీ మీరే కదండి బాగుండేది. ఇప్పుడు మనం కూడా ఆడవాళ్ళం, ఇంట్లో నుంచి బయటకు వెళ్ళలేని ఆడవాళ్ళం. కొంచెం మిషన్ అనేది నేర్చుకోగలిగితే మనం కూడా పది రూపాయలు సంపాదించుకోగలుగుతాము. ఇంత మటుకు అయితే నేను చేయాలనుకుంటున్నాను. ఇప్పుడు ఈ వీడియో చూసే వాళ్ళు ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము కూడా సబ్స్క్రైబ్ చేసుకున్నాం అక్క అని చెప్పండి. టైలరింగ్ క్లాసెస్ అనేది స్టార్ట్ చేస్తాను, చక్కగా నేర్చుకోండి. మిషన్ అనేది ముందే కొనుక్కొచ్చి ఇంట్లో పెడతాను. ఎందుకంటే మీకు పోయినసారి మాట్లాడినందుకు ఈసారి నమ్మకం కలగాలంటే మిషన్ అనేది ముందు ఇంట్లో ఉండాలి. మీకు చూపించి టైలరింగ్ వీడియోలు చేస్తాను, నేర్చుకోండి. ఫైనల్గా ఒకరికి మిషన్ అనేది పంపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇంక ఇదండి నేను చెప్పాలనుకుంది. హోలీ పండగ రోజు ఒక శుభవార్త, అలాగే కొన్ని కామెంట్స్ గురించి. ఎందుకంటే ఇంక మీదట కూడా ఇలాంటి వాళ్ళు యాడ్ అవుతారు. యాడ్ అయిన ప్రతి ఒక్కరిని, అంటే కామెంట్ చేసే ప్రతి ఒక్కరిని హైడ్ చేస్తానండి. బ్యాడ్గా ఏదో బాధ పెట్టాలని కామెంట్ చేస్తే నేను ఖచ్చితంగా ఇంక నుంచి ఇంకా తెలివి నేర్చుకోకపోతే ఎట్లా అండి, ఇంకా ఆడే బతికితే అలా హైడ్ అనే హైడ్ అయితే ఖచ్చితంగా చేస్తాను. ఎందుకంటే ఎవరికి ఇలా సంజాయిషి ఇచ్చుకోవాల్సిన అవసరం అయితే మాకేమి లేదు. చేస్తున్న మంచి పనే, పది మంది ఆడపిల్లలకు ఉపయోగపడే పనే, అంతే కదా. అందుకని మంచి కామెంట్స్ వస్తే తీసుకుంటా, బ్యాడ్ కామెంట్స్ వస్తే అవి కూడా తీసుకొని హైడ్ చేసేస్తాను. ఇంతకు మించిన మార్గం ఏమి లేదండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం ఫ్రెండ్స్. బాయ్.